అంటే రాముడు అక్కడ ఏ పని చేసినా ధర్మం కోసం చేశాడు కానీ తన ప్రయోజనం కోసం ఏమీ చేయలేదు. తన అంచేత నువ్వు లవర్ ఆఫ్ హ్యూమానిటీ, మానవ జాతిని ప్రేమించిన వాడు హృదయపూర్వకంగా. రాక్షస సంహారం కూడా రాక్షసును చంపడం కోసం చంపలేదు, మానవ జాతిని మానవ జాతి మీద ఉండే ప్రేమ కొలది, సామాన్య మానవులు ఉండే మీద ప్రేమ కొలది రాక్షస సంహారం చేశాడు వాడు రాముడు. ఒకసారి అరణ్యవాసం చేసేటప్పుడు సీత అంటుంది అరణ్యవాసం రాముడితోటి, మంద కూడా తప్పు ఉందని చెబుతుంది. ఎదుటివాళ్ళ తప్పుల గురించి చెప్పేటప్పుడు మన తప్పులు కూడా మనం తెలుసుకోవాలి కదా, మంద కూడా తప్పు ఉంది. వాళ్ళు ఎవరో రాక్షసులు మన జోలికి రావటం లేదు పాపం, వాళ్ళు దూరం దూరంగా ఉంటున్నారు, వాళ్ళు దూరం దూరంగానే ఉంటున్నారు రాక్షసులు. వాళ్ళు ఎవరినో మునుల్ని తపస్సు చేసుకునే వాళ్ళని, యజ్ఞయాగాలు చేసుకునే వాళ్ళని బాధపడుతున్నారు. అంతేకాని డైరెక్ట్గా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా. వాళ్ళు డైరెక్ట్గా వచ్చి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడం లేదు, ఎవరినో ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు రాక్షసులు అయి ఉండొచ్చు, మన జోలికి మనకి రావటం లేదు. అంచేత వాళ్ళ జోలికి మనం వెళ్ళటం కూడా మనదే తప్పని సీత చెబుతుంది. ఆవిడ తోచింది చెప్పింది. ఎవరితోటి? రాముడితోటి. వాళ్ళు ఎవరినో కొట్టుకు తింటున్నారు, వాళ్ళు ఎవరినో కొట్టుకు తింటున్నారు, మన జోలికి రావటం లేదు, మనల్ని బాధ పెట్టడం లేదు. ఎవరినో కొట్టుకు తింటా అంటే నీకు నాకెందుకు అంటుంది సీత. అదే లాజిక్. అంటే అప్పుడు రాముడు ఏమంటాడంటే, నువ్వు చెప్పేది బాగానే ఉంది మరి, అయితే భూమి మీద మనం ఎందుకు వచ్చినట్టు? భూమి మీద కేవలం తినటానికి, బట్టలు కట్టుకోవడానికి, తినటానికి వచ్చాం భూమి మీదకి. అంటే ఇతరులని బాధ పెడతా అంటే మనకెందుకని నువ్వు అంటున్నావు? అర్థం అర్థం. మీరు రాముడి దాకా వెళ్ళకండి. ఎవడైనా ఒక మనిషి భయపడిపోతున్నాడు అనుకోండి, ఎవడైనా దుష్టులు వాడిని భయపెట్టేస్తున్నారు అనుకోండి, మీరు వెళ్ళి నేనున్నాను, నీ తరఫున నేను ఉన్నాను, నీకు నేను అభయం ఇస్తున్నాను, నువ్వు ఎవరికి భయపడకు, నువ్వు వెళ్ళి ఎవరికి, నీది ధర్మంగానే నీ ప్రవర్తన ఉంది, ఎవరు వచ్చి నిన్ను బాధ పెడుతున్నారు, నీకు రక్షణ నేను. ఇప్పుడు గ్రామాల్లో అటువంటి అలా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు భయపడకు, నీ ప్రాణాన్ని నా ప్రాణంగా చూసుకుంటాను, ఎవరో నిన్ను హింస పెడుతున్నారు, ఎవడైనా వాళ్ళు ఎంత బలవంతులైనా నిన్ను నేను కాపాడుతానని చెప్పేవాళ్ళు ఇప్పుడు కూడా గ్రామాల్లో అటువంటి పెద్ద మనుషులు ఉన్నారు. మా జిన్నూరులో లక్ష్మీనరసరాజు గారు అలా ఉండేవారు. ఆయన ఎవరైనా పలానా వాడు నన్ను బాధ పెట్టేస్తున్నాడండి, నా పొరపాటు ఏమైనా జరిగిన సంగతి ఇదే, నేను స్వయంగా వెళ్ళి చెబితే నీ ప్రాణానికి నా ప్రాణం ఇస్తానని అక్కడ వెళ్ళి ఉంచుకున్నాడు. అక్కడ ఎక్కడో చచ్చిపోయే బదులు ఈ తోట దగ్గర చచ్చిపోతాననేవాడు. మామూలు మనుషుల్లో కూడా అలా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఇక్కడ రాముడు చెప్పాడు. ఇక్కడ ఏం చెప్పాడు? ఇక్కడ రాముడు ఏం చెప్పాడు? ఎవరినో చంపేస్తున్నారో మనకెందుకంటే వాళ్ళని రక్షించడానికే కదా మన భూమి మీదకి వస్తా. దుష్ట సంహారం కోసం, శిష్ట రక్షణ కోసం భూమి మీదకి వచ్చామంటే మనకెందుకు, మన పట్టేదో మనం పోషించుకుందాం సరిపోతుంటే మన భూమి మీదకి వచ్చిన ప్రయోజనం ఏంటి? రాముడే కాదు, అటువంటి మన రాముడు లాంటి మనుషులు ఇప్పుడు కూడా అక్కడక్కడ ఉన్నారు. వాళ్ళకి ఏమీ స్వార్థం లేకపోయినా నీకు నేను అభయం ఇస్తానని చెబుతారు.